భారతదేశంలోనే ఒక జాతీయ నాయకుడు ఇలా దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఈ భారతదేశానికి స్వాతంత్రం కావాలని చెప్పి గాంధీ మార్గంలో నడిచిన నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క 118వ జయంతి పురస్కరించుకొని ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో పెద్దలు పక్కన శివన్న గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి సామాజిక వర్గం, ప్రతి కులాలకు అతీతంగా మన అందరి వాడు జాతీయ నాయకుడు కాబట్టి మనమందరము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వారి స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆశయాలన్నిటిని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు వారు నాకన్నా పెద్దవారు, వారు అన్ని విషయాలు కూడా కులంకుషంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశ స్వతంత్రం వారి కుటుంబ స్వార్థం లేకుండా, వాళ్ళ జీవితాలను మీద ఆశ లేకుండా ఈ భారతదేశం, ఈ ప్రజలు మా వాళ్ళు, భారతదేశం చక్కగా ఉండాలి, మా ప్రజలందరూ అణగారిన కులాలందరూ కూడా ఇలా వాళ్ళ జీవితాల్లో ఒక మార్పు రావాలి, స్వేచ్ఛ రావాలని చెప్పి ప్రాణత్యాగాలు అర్పించిన గొప్ప నాయకులు కాబట్టి భారత స్వతంత్రం వచ్చిన తర్వాత భారత మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క మంత్రివర్గంలో వాళ్ళు న్యాయశాస్త్రమే కాదు, సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులుగా వాళ్ళ దేశంలో బడుగు బలైన వర్గాలకు ఒక మార్పు రావాలని చెప్పి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో సంస్కరణలు, ఎన్నో మార్పులు, ఇలా రాజ్యాంగంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి ఈ దేశానికి దశ దిశ నిర్ణయించిన గొప్ప వ్యక్తులు ఒకటి అంబేద్కర్ గారు, రెండవది దానిని అమలు చేసిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఇవాళ మనం అవునన్నా కాదన్నా ఈ దేశంలో వారు మానవ జాతి ఉన్నంత వరకు వాళ్ళ పేర్లు స్థిరస్థాయిగా ఉంటాయి అంటే ఇలా విగ్రహాలకు మనం పూలదండలు వేస్తూ ఉన్నాం. పెద్దలు అన్నట్టుగా ఏదో జయంతి నాడు, వర్ధంతి నాడు అంగ ఆర్భాటాలు చూపించి పూలమాలలు వేసి కనీసం ఆ వ్యక్తుల యొక్క చరిత్ర, ఆ వ్యక్తుల యొక్క త్యాగం, ఈ దేశానికి ఏం అర్పించరు వాళ్ళు, మనకేం ఇచ్చిర్రు మనము అనేది కూడా ఒక్కరు కూడా వంట పట్టారు. వాస్తవానికి నిజాలు మాట్లాడుకోవాలి అంటే మనం బతికేందుకు గొప్ప విషయం కాదు. ఒకరిని బతికేయడం, ఒకరిని చైతన్యవంతం చేయడం మన జాతీయ నాయకులు కళ్ళలు కన్నా సామ్రాజ్యాన్ని స్థాపించాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో ఏ వసతులు లేకున్నా వాళ్ళు దేశానికి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టారు. ఇలా స్వేచ్ఛగా, అమితమైన స్వేచ్ఛ వచ్చింది, అమితంగా స్వాతంత్రం అనుభవిస్తూ ఉన్నాం. ఇలా విచ్చలవిడిగా స్వాతంత్రం వచ్చింది మన అందరు. కాబట్టి ఇలా ఒక మనిషిగా ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ వారు కూడా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు 95లో వాళ్ళు ఒక సర్పంచ్, ఒక ఎమ్మెల్యేగా అవకాశం వస్తే కూడా మన ప్రాంతానికి అవినీతి లేని పరిపాలన కొనసాగడం జరిగింది. వాళ్ళు అవినీతి అంటేనే ఒప్పుకోడు. సమస్యను సమస్యలాగా చూసి దాంట్లో ఉన్న మంచి చెడు మనకందరికి తెలుసు. వాళ్ళ కుటుంబ స్వార్థము, ఒక అధికారం ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా ప్రయత్నం చేసి విచ్చలవిడిగా ఒక నిరంతర దూరంతో నిరంకుశ దూరంతో పోవద్దు. ఇలా మనుషులు కూడా రకరకాలు ఉంటారు, మనుషులు రకరకాల మనుషులు ఉంటారు. వాళ్ళ సమస్యలను మనం పట్టించుకొని నిజంగా ఒక భగవంతుడు ప్రజాస్వామ్యంలో ఒక సర్పంచ్గా గెలిపించిన, ఒక మండల ప్రెసిడెంట్ గెలిపించిన, ఒక ఎమ్మెల్యే గెలిపించిన మన బాధ్యత, మన విధి విధానాలు, మనం చేయగలిగిందంతా ప్రజలకు అందుబాటులో ఉండి చేయాలి. దాన్ని స్ఫూర్తి తీసుకోవాల్సింది వల్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ మన బాబు జగ్జీవన్ రామ్ గారిని అణగారిన కులాలకు ఏం కావాలో అది వాళ్ళు పోరాటాలు చేశారు కాబట్టి ఇలా వారి ఆశయాలను మనము ముందు తీసుకపోతేనే నిజమైన పూలు సమర్పించినట్టు, నిజమైన నివాళులు అర్పించినట్లయితుంది. కాబట్టి ఏదో ఒక గంట సేపటికి వచ్చి మనం అది ఆగ మేఘాల మీద ఏదో దండలేసినాం పోయినామని కాదు, రేపటి నుంచి మార్పు రావాలి. మనం కూడా చూస్తా ఉన్నారు. ఎలా మేము కూడా తెలియనప్పుడు కొన్ని చేసినప్పటికీ ఇప్పుడు మాకు కూడా అన్ని తెలిసి వచ్చినాయి కాబట్టి మేము కూడా ఓ చక్కటి మార్గంలో ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను, గాంధీ ఆశయాలను ఈ ప్రభుత్వాలు మంచి చేస్తే మంచిదందం, చెడ్డ చేస్తే చెడ్డదందం, తప్పకుండా తప్పును తప్పు, ఒప్పును ఒప్పు అనవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మా చుట్టూ కూడా, కార్యాలయం చుట్టూ కూడా స్వార్థపరులు ఎక్కువ తిరుగుతూ ఉంటారు. నిజంగా కూడా చెప్పాలంటే పాపం అమాయకులు కార్యాలయాల చుట్టూ తిరగరు. వాస్తవానికి కూడా కొందరు తప్పు పనులు చేసే వాళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఆ తప్పులు చేయకుండా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. ఏదున్నా ఒక మంచి ప్రజాస్వామ్యబద్ధంగా మనం ప్రజలకు అందుబాటులో ఉండి తప్పకుండా సేవ చేయడానికి ఆ మానీయులు ఏ విధంగా చేసారో మనం కూడా ఆ విధంగా చేయడానికి నేర్చుకోవాలని చెప్పి మీ అందరికి ప్రార్థిస్తున్నా. ధన్యవాదాలు. శుభాకాంక్షలు.